Star heroine Samantha దేశంలోనే నంబర్ 1 హీరోయిన్గా 2 సంవత్సరాల నుంచి చలామణి అవుతోంది. ఈ 2 సంవత్సరాల్లో ఆమె ఒక్క సినిమా కూడా చేయకపోయినప్పటికీ మొదటి ర్యాంకింగ్ను సంపాదించుకోవడం విశేషం. కేవలం ఖుషీ సినిమా తెలుగులో చేసింది. అంతకుముందు ఫ్యామిలీ మ్యాన్, ఇటీవలే హనీ బన్నీ సిరీస్లు చేసింది. త్వరలోనే రక్త్ బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ చేయనుంది. ఈ సిరీస్లన్నిటికీ తెలుగువారే డైరెక్టర్లు. రాజ్ అండ్ డీకేగా పిలిచే ఈ ఇద్దరిలో రాజ్ను నిడుమోరు ఒకరు. అతనితో samantha డేటింగ్లో ఉందంటూ వార్తలు వస్తున్నాయి. Family man, Honey Bunny series చేసే సమయంలో రాజు నిడుమోరుతో సమంతకు ఎక్కువ పరిచయం ఏర్పడింది. అది ఇప్పుడు ప్రేమగా మారిందంటూ ప్రతిరోజు వార్తలు వస్తున్నాయి. నాగ చైతన్యకు విడాకులిచ్చిన తర్వాత ముంబైకి మక్కం మార్చిన samantha హైదరాబాద్లో నివాసం ఉండటం లేదు. ఎప్పుడన్నా ఒక్కసారి అతిథిగా వచ్చి వెళ్తోంది. బొంబాయిలో రాజు నిడుమోరులో samantha తరచుగా కనిపిస్తోందని వారిద్దరూ కలిసి ఇటీవలే ఓ పార్టీకి హాజరయ్యారు. తద్వారా పికిల్ బాల్ స్పోర్ట్స్ వేడుక జరిగింది. ఈ వేడుకల్లో కూడా రాజ్ నిడుమోరు, samantha హాజరయ్యారు. ఈ సమయంలో వీరిద్దరూ ఒకరి చేతిని మరొకరు పట్టుకొని ఉండటం అందరినీ ఆకర్షించింది. రాజ్ నిడుమోరు samantha వార్తలను నిజం చేస్తూ ప్రత్యేకంగా ఓ పెద్ద రూమర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. samantha చేతి వేలికి ఓ వజ్రపు ఉంగరం ఉంది. ప్రస్తుతం ఆ ఉంగరంలో ఉన్న samantha ఫోటో వైరల్ అవుతుంది. దీన్ని బట్టి రాజ్ నిడుమోరుతో సమంతకు నిశ్చితార్థం జరిగిందంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇది నిజమా కాదా అనే విషయంలో మాత్రం స్పష్టత లేదు. తాజాగా ఓ పార్టీలోనూ వీరిద్దరూ కలిసి కనిపించారు. నెల రోజుల సమయంలో 3 పార్టీలు ఈ జంట హాజరు కావడంతో ఖచ్చితంగా డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ వస్తున్న వార్తలు కూడా ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.